తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు మండలంలో చింతలూరు గ్రామంలో ప్రతి ఏటా జరిగే నూకాంబిక అమ్మవారి తీర్థం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు ఆ చుట్టుపక్కల గ్రామాలు, మండలాల నుండి ప్రతి ఏటా తండోపతండాలుగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ చింతలూరు గ్రామం రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, ఇంకా రావులపాలెంకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ తీర్థం చూస్తుంటే చిన్ననాటి అనుభవాలు ఎన్నో గుర్తుకొస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఆడుకునే లక్కపిడతలు, ఆడవాళ్ళకి కావాల్సిన చెవ్లీలు, గ్రామంలో వాడుకునే పింగాణి సామాన్లు. ఈ అమ్మవారి గుడి దగ్గర భక్తులందరూ కాగడాలు కాల్చే ఆనవాయితీని చూడవచ్చు. ఉగాది అయిన వెంటనే మొదలయ్యి సుమారు రెండు నెలలు ఈ తీర్థం జరుగుతుంది. ఎంతో శ్రమపడి అంత దూరం వచ్చాక ఆ అమ్మవారి ముఖం చూస్తుంటే ఎంతో కలగా మనల్ని పలకరిస్తున్న అనుభవం కలుగుతుంది. ఈ తీర్థంలో పిల్లల్ని బాగా ఆకర్షించేవి ఏంటంటే రంగుల రత్నం, బుల్లి bus train, jumping net, rings ఆట, ఇంకా చాలా ఉన్నాయి. రింగ్ ఆట అయితే భలే ఉంటుందండి. మీరు కానీ తీర్థానికి వస్తే సాగే జీడులు కొనవలసిందే. దాంతోపాటు ఖచ్చితంగా పానీపూరి, మసాలా బఠానీ టేస్ట్ చేసి వెళ్ళాలి. చాలా బాగుందండి. ఆదివారాలు కానీ వస్తే చాలా రద్దీగా ఉంటుంది. మీరు కానీ రావాలి అనుకుంటే మిగిలిన రోజుల్లో ప్లాన్ చేసుకోండి. మా బంగారం లాంటి Rajahmundry point of view two point O followers కోసం ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటామండి. ఇక సెలవు మరి.